హాయ్ అండి. ముందు వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చూసారు కదా, అదే బ్లౌజ్ ఈరోజు వీడియోలో కటింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళు షార్ట్ హ్యాండే పెట్టమన్నారండి. ఇది నేను కుట్టిన బ్లౌజే. అంటే నేను కుట్టిన అంటే టైలరింగ్ స్టార్ట్ చేసిన టైంలో కుట్టిన బ్లౌజ్ అనమాట. ఎప్పుడు వచ్చినా కూడా ఇదే బ్లౌజ్తో వస్తారు వీళ్ళు, వేరే బ్లౌజ్ ఏది తీసుకురారు. హుక్స్లన్నీ ఊడిపోయినాయి, హెమ్మింగ్ అంతా ఊడిపోయినా కూడా ఇదే బ్లౌజ్ పట్టుకుని వస్తారు. అంటే అంత బాగా కుదిరిందంట మరి. సో ఇప్పుడు వచ్చేసి అంటే తర్వాత కూడా చాలా బ్లౌజులు కుట్టాను, కానీ అవన్నీ కూడా మంచి వర్క్ బ్లౌజ్ అండి. సాధారణంగా వర్క్ బ్లౌజులు ఇవ్వద్దనే చెప్తాను, ఎందుకంటే మనం మెజర్మెంట్ చేసేటప్పుడు నలిగిపోతాయి కదా, అందుకని చెప్పేసి. సో కొంచెం డైలీ వేర్ బ్లౌజులు ఇస్తేనే బెస్ట్ మెజర్మెంట్కి. ఇప్పుడైతే మన మెథడ్ ప్రకారం లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసేసుకున్నాను. హ్యాండ్ కట్ చేస్తాం కదా, ఫస్ట్ వచ్చేసి 4 ఫోల్డింగ్ చేశానండి. అయితే ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ కోసం నేనైతే ఇలాగ హెమ్మింగ్ పట్టీ కోసము మన స్కేల్ ఎంత విడుతుందో అంత అయితే ఇలాగ మార్కింగ్ వేశాను. మనకి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టేసుకుంటే తర్వాత ఎంతైతే మనం విడతకి మార్కింగ్ వేసామో ఆ విడత మొత్తం ఫోల్డింగ్ చేసేసుకుని హెమ్మింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ హైట్ ఒకసారి ఇలాగా మార్కింగ్ వేసుకోండి. కింద గీత నుంచి పైన షోల్డర్ కుట్టు వరకు ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు ఇలాగా. అంటే ఇది కొంచెం పాత బ్లౌజ్ కాబట్టి సింక్ అయిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి ఉన్నదానికన్నా లైట్గా. మెయిన్ హ్యాండ్ కన్నా బ్యాక్ పార్ట్ ఎక్కువ హైట్ పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు నాకు వచ్చేసి 9 ఇంచులు వచ్చిందండి. అయితే 9 ఇంచులు మార్కింగ్ ప్రకారమే వెళ్ళాలి. మనం కుడుతున్న బ్లౌజ్ వచ్చేసి లైనింగ్ బ్లౌజు, తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. కుట్టేటప్పుడు ఒక గీత ఎక్కువ పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి కావాల్సినంత లూజ్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం కొలుచుకున్నది సింగిల్ లేయర్తో ఉంది కదా, మనం కట్ చేస్తుంది డబల్ లేయర్ అంటే లైనింగ్ బ్లౌజ్ కాబట్టి. సో మన మెథడ్ ప్రకారం 9 ఇంచులు వస్తే ఆర్మ్ లూజ్ అనేది మనకి చంక డౌన్ అనేది 3.5 తీసుకుంటాము. అదే 8వ నెంబర్ వస్తే 3.25, 7వ నెంబర్ వస్తే 3 ఇంచులు, 6వ నెంబర్ వస్తే 2.75 అలా ఉంటుంది కదా. సో చంక డౌన్ దగ్గర కూడా మార్కింగ్ వేసిన తర్వాత ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి 9 ఇంచులు. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఇలాగ ఫోల్డింగ్ దగ్గర నుంచి మనకి హ్యాండ్ లూజ్కి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడ వరకు చూసుకోండి. నాకైతే 6.75 వచ్చింది. మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ షోల్డర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. ఇలాగా నీట్గా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆర్మ్ లూజ్కి ఈ 1 ఇంచ్కి మార్కింగ్ వేసాం కదా, అక్కడ సగానికి ఒక మార్కింగ్ వేసుకుని టేప్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అక్కడ మీరు హాఫ్ ఇంచ్ లో తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ తీసుకున్నాం అనుకోండి, మీకు ఇక్కడ పట్టినట్టు రాదనమాట. మామూలుగా చిన్న సైజు బ్లౌజ్కి అయితే 3/4 ఇంచు లోతు తీసుకుంటాం. 9 ఇంచులు అంటే ఆర్మ్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు, దీనికి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ కదా, అంటే 10 ఇంచెస్. మొత్తం బాడీ రౌండ్ వచ్చేసి చుట్టుకొలత వచ్చేసి 40 సైజు బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. నీట్గా కట్ చేసుకుని ఇక్కడ మనకి సైడ్కి జాయింట్లు పడతాయి కాబట్టి ఇప్పుడే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకుని షార్ట్ హ్యాండ్సే కాబట్టి మనకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కట్ చేసిన పీసే మనకి యూజ్ అవుతుంది. షోల్డర్ దగ్గర చిన్న ఇలా వస్తుంది చూసారా, ఇలా వస్తుంది. కొంచెం ఇలా కట్ చేసుకోండి, చూడండి అలా వస్తుంది. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలు అనమాట. షోల్డర్ దగ్గర ఒక టక్ ఇచ్చేసుకుంటే మన హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది తీసేసేయండి. ఇలాగా ఇలా లోతు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత మనకి బాడీ పార్ట్ కట్ చేసుకుంటాం, అంటే బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్, ఆ తర్వాత షేప్ బెల్ట్. లేదు అనుకుంటే ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి, తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోండి, ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్, షేప్ బెల్ట్. అలా ఉంటుంది మెథడ్ అనేది. బొటిక్లో కానీ మాస్టర్స్ స్టైల్ కటింగ్ కానీ ఇలాగే ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకుని కోరాస్ ఉంటాయి కదా, అవి ఓపెనింగ్స్ అన్నీ కూడా నేను ఆపోజిట్లో వేసుకున్నాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేదండి, ఒక మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటున్నాను. నడుము దగ్గర పట్టి అతకడానికి ఒక పావించు, హైట్ పెంచడానికి ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఎందుకంటే ఇది బాగా సింక్ అయిపోయిన బ్లౌజు, పైగా కాటన్ బ్లౌజ్ కాబట్టి మనం ఎక్కువే తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. అయితే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, 10 ఇంచెస్కి అంటే ఆర్మ్ లూజ్ 9 ఇంచెస్, దీనికి 1 ఇంచ్ కప్పితే 10 ఇంచెస్ చెస్ట్ లూజ్ అనేది. 10 ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకున్నాను. ఆ తర్వాత నడాన్ని ఇలాగ స్ట్రేట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు తీసుకుని ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకోండి. నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని కింద మనకి నడుం పట్టికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే సరిపోతుంది. సో దీనికి నెక్ డీప్ ఎంత వచ్చిందో కూడా చూపిస్తాను. నెక్ డీప్ వచ్చేసి 10.5 దాకా వచ్చింది. సో కింద చెస్ట్ ఎంత ఇచ్చాం, 10 ఇంచెస్ కదా, పైన కూడా 10 ఇంచెస్ ఇచ్చుకొని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకుని ఒక డబ్బా షేప్ అయితే రెడీ చేసుకోండి. ఇలాగా డబ్బా షేప్ అనేది ఇలా నీట్గా రెడీ చేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఇలాగే కట్ చేస్తారండి మాస్టర్స్. నేను ఎందుకంటే మాస్టర్స్ వీడియోస్ ఎక్కువ చూసేదన్నమాట ఆ టైంలో, నేర్చుకునే టైంలో. ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ విడ్త్ వచ్చేసి 2.5 తీసుకోండి, కింద మాత్రం 3 ఇంచులు తీసుకోండి. రౌండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఆ తర్వాత 2.5 తీసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ వేసుకుంటాం కదా, అక్కడ నుంచి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మొత్తానికి మీకు 5.7 ఉండాలండి, 5.5 ఉండకూడదు. 5.5 కన్నా కొంచెం ఎక్కువే ఉండాలి, ఎందుకంటే 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి. నేను 5.7 వరకు అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఆ కింద కూడా 5.7 వేసుకున్నాను స్ట్రైట్గా లైన్ రావడానికి. చంక డౌన్ 6.25 తీసుకున్నాను. ఓకేనా? చంక డౌన్ 6.25 తీసుకుంటే మనకి చంక 9 ఇంచులు కాబట్టి రౌండ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుంది. అందరికీ 6 తీసుకోకూడదండి, నేను మరీ మరీ చెప్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ వస్తే 5.5, పాతకు 6, పెద్ద సైజ్ బ్లౌజ్ వస్తే మనకి మీడియం సైజ్ వస్తే 6 ఇంచులు, అదే పెద్ద సైజ్ బ్లౌజ్ వస్తే 6.25, 6.5. అది బండ గుర్తులు ఏముండవు, 6 ఇంచులే తీసుకోవాలి అని ఎక్కడా రూల్ లేదు. తీసుకుంటే మాత్రం బ్లౌజులన్నీ నాశనం అవుతాయి, అది మాత్రం 100% గ్యారంటీ. అందరికీ చంక డౌన్ 6 ఇంచులు అయితే తీసుకోకూడదు. సో ఇలా తీసుకున్న తర్వాత 6.25 తీసేసుకుని కరువు స్కేల్ తోటి ఎల్ షేప్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసుకుని కరువు షేప్ తోటి ఇలా కరువు తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ గీత ఉంది కదా, గీత నుంచి కొలుచుకోవాలన్నమాట. గీత కింద నుంచి కొలుచుకోవాలి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి 9 ఇంచులకి. చెస్ట్ లూజు 10 ఇంచులు, ఆర్మ్ లూజ్ ఏమో 9 ఇంచులకి మ్యాచ్ అయిపోయింది. సో ఇప్పుడైతే మనం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. మరి కింద కూడా నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా ఇలా మార్కింగ్ వేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. ఇలాగా రౌండ్ తీసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. తర్వాత వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేసి ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. ఇలా నీట్గా చూసుకోవాలి. నాకు వచ్చేసి 34 వచ్చిందండి. 34 అంటే మనకి 8.5 అండి. నేను చూపిస్తాను, దీంట్లో చూస్తానండి. 34 సగానికి ఫోల్డ్ చేస్తే 8.5, 8.5 డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5. చూసారా, నడుము లూజుకి చెస్ట్ లూజుకి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్ ఉంది. అలా డిఫరెన్స్ ఎందుకు ఉందంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ అనేది, చెస్ట్ అనేది తక్కువ, అది చెస్ట్ అనేది ఎక్కువ ఉంది, నడుము లూజ్ అనేది తక్కువ ఉందన్నమాట. సో ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత సగానికి ఫోల్డ్ చేసుకున్న టేప్ని అక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి 4.25 వరకు తీసుకోండి. హైట్ ఎక్కువే ఉంది వీళ్ళకి, 4.25 తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం ఇలా నీట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతేనే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. దేనికైనా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఇదనే కాదు, ఏ బ్లౌజ్కైనా అంతే. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక టక్స్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఇలా టక్స్ ఇచ్చేసేయండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అంటే మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో వేసుకుని కోరాస్ ఉన్నవి నా వైపు వేసుకున్నాను. అయితే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్కి తిన్నగా పట్టుకుని లాగితే సాగుతుంది అనమాట రబ్బర్ లాగా, అది క్రాస్ కటింగ్. సో ఇలా క్రాస్గా పెట్టేసుకుని మన బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసము స్పెషల్గా ఎలాంటి మెజర్మెంట్స్ అవసరం లేదు. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎగస్ట్రా తీసుకోండి. మన మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాము. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ 3 చోట్ల మార్కింగ్ వేసుకోండి రౌండ్ తిరిగే చోట. అదేవిధంగా వీపు పార్ట్లో బ్యాక్ పార్ట్ వీపు పార్ట్ అంటే ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. ఇలా మార్కింగ్ వేసేసుకుని ఇలా నీట్గా ఇక్కడ రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచ్ లో తీసేసుకోండి. లో తీసేసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని పొడుగు ఎంత వచ్చిందో చూడండి. ఇలా పొడుగు ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ నుంచి షోల్డర్కి తిన్నగా చేతిలో పట్టుకోవద్దు, ఫ్లోర్ మీద పెట్టాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద మెయిన్ డాట్ ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి. నాకు 13.5 వచ్చింది. సేమ్ అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేస్తున్నాను. పైన షోల్డర్ ఖర్చు వదిలేసాను, కింద ఖర్చుతో కలిపి 13.5 వచ్చిన తర్వాత ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా చూసుకోవాలన్నమాట. నెక్ డీప్ ఎంత వచ్చింది ఏంటనేది. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలాగా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద స్కేల్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. అడ్డంగా స్కేల్ పెట్టుకుని చెక్ చేసుకుంటే నాకు 6.5 వచ్చింది. 6.5కే మార్కింగ్ వేసుకుందాం. ఇలాగ 6.5కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు రౌండ్ నీట్గా రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 2.5కి మార్కింగ్ వేసుకుని చెస్ట్ ఎక్కువ వీళ్ళకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ తీసుకున్నాను. అదేవిధంగా హైటు డాట్ హైట్ కూడా ఖర్చుతో కలిపి ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకోండి. చూడండి, హైట్ కూడా ఆది బ్లౌజ్ నుంచి ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి, మెయిన్ డాట్ హైట్. ఇలా షేప్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఉక్సుపట్టి కాజాపట్టి హైట్ తెలియాలి అంటే నెక్ దగ్గర నుంచి పట్టుకుని హుక్స్ పట్టి దగ్గర కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మిడిల్లో ఎంతైతే వచ్చిందో చూసుకుని 4 ఇంచులు వచ్చింది. 4లో సగం 2 ఇంచులకి మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.25 తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్లు అంటే హుక్స్ పట్టి దగ్గర ఉన్న dot marking, main dot marking ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకున్నాను. కుట్టేటప్పుడు మనం ఇదే విధంగా కుట్టామంటే షేప్ అనేది బాగా నిలబడుతుంది అనమాట. సో చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలా నీట్గా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కట్ చేసి ఇక్కడ మార్కింగ్, ఇక్కడ మార్కింగ్. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కదా. షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా మీరు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోవాలండి. ఈ కోరాస్ ఉన్నవి ముందు కట్ చేసేద్దాము. ఇలాగా ఈ కోరాస్ ఉన్నవి ఫస్ట్ కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఈ క్లాత్లోనే మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. కానీ కొంచెం ఇబ్బందే, సరిపోతుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుందాము. చూడండి, పొడుగు వచ్చేసి 12, 12.5 అయినా ఉండాలండి. మన దగ్గర చూడాలి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కనీసం ఒక పాతొక 3, 2.5 అయినా ఉండాలన్నమాట. ఇక్కడ పాతొక 3 ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ మార్కింగ్ వేసేసుకుని క్రాస్గా లైన్ అయితే వేసేస్తాను ఇలాగా. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పై, పావు ఇంచు పైకి వదిలేసి చెక్ చేసుకుంటే నాకు ఒక 3 ఇంచుల వరకు అయితే వచ్చింది. పొడుగు వచ్చేసి నేనైతే 12 ఇంచులు తీసుకున్నానండి. ఇక కరెక్ట్గా నాకు 3 ఇంచుల దాకా అయితే వచ్చేసింది ఇక్కడ కరెక్ట్గా. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా ఎంత హైట్ వచ్చింది చూసుకుంటాను ఒకసారి. నాకు 3 ఇంచులు 3.25 వచ్చింది. ఇక్కడ వచ్చేసి పాతొక 3 మెయిన్ డాట్ దగ్గర అంతే. ఇలా షేప్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ ముందు వీడియోలో చూపించాను, కావాలంటే ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇంతవరకు అయితే వచ్చిందండి. రెండో లేయర్ అయితే నేను వేరే క్లాత్ అయితే తీసుకుంటాను, ప్రజెంట్ క్లాత్ అయితే లేదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్నది ఒకవైపు హ్యాండ్ పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేసేసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఈ ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్టు, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు.
ఇక్కడ ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా అంతే. మొత్తం ఇదంతా కూడా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే మెథడ్లో ఖచ్చితంగా మన వాళ్ళు చాలామంది సక్సెస్ అయ్యారు, మీరు కూడా సక్సెస్ అవుతారు గ్యారంటీగా. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజు కట్ చేసి కుడితేనే అవుతారండి. మళ్ళీ సగం సగం మీ మెథడ్ వాడితే మాత్రం నేను చెప్పిన ఫిట్టింగ్ అయితే రాకపోవచ్చు. మొత్తం కూడా నా మెథడ్లోనే కట్ చేయండి, నా మెథడ్లోనే కుట్టి చూడండి ఒకసారి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.